హాయ్ అండి. అనుకోని అతిధి పద్నాలుగో భాగం వినండి. మళ్ళీ మిమిక్రీ. నీకు చాలా టాలెంట్ ఉంది. మొన్నేమో అమ్మాయిలాగా, ఇప్పుడేమో అంకుల్లాగా అంది శశి. వెంటనే అభికిచ్చేశాడు శంకర్గౌడ్. ఆయన అంకుల్ అన్నాడు అభి. నేను నీ మాట పోల్చుకోలేనా? నువ్వే అంకుల్లా మాట్లాడావు, నాకు తెలుసులే అంది. నిన్ను కన్విన్స్ చేయటం చాలా ఈజీ అన్నాడు అభి. డైలాగ్ మారింది. నిన్ను బోల్తా కొట్టించడం చాలా కష్టం అనాలేమో అంది. అవును, నేను మళ్ళీ చేస్తాను నీకు అని కాల్ కట్ చేశాడు. నన్ను నీ తండ్రిగా కూడా పరిచయం చేయవా ఎవరికి నువ్వు అన్నాడు శంకర్ గౌడ్. డాడీ, నేను చెప్పింది అంకుల్ అని, నాకు అంకుల్ అని కాదు అన్నాడు అభి. ఈ తెలివితేటలకేం తక్కువ లేదు, రా భోంచేద్దాం అన్నాడు. అన్నం తింటూ, ఈ గడ్డి తినటానికా ఇంతసేపు ఉంచారు అని తిట్టుకుంటున్నావు కదా అన్నాడు. ఇష్టమైన వాళ్ళతో కూర్చుంటే గడ్డి కూడా టేస్టీగానే ఉంటుంది నాన్న అన్నాడు అభి. అప్పుడప్పుడు వస్తూ ఉండు, జాగ్రత్త వాళ్లతో, ప్రేమతో మాయ చేసేస్తారు వాళ్ళు. ఆ మాయలో పడి మమ్మల్ని మర్చిపోయింది ఇప్పటి వరకు, ఇంకా మేం గుర్తే రాలేదు అన్నాడు శంకర్ గౌడ్. అందుకే నేను అదే దారిని ఎంచుకున్నాను. నా ప్రేమతో శశికి వాళ్ళందరి ప్రేమ చిన్నది అనిపించాలి అన్నాడు. నిన్ను డిస్కరేజ్ చేస్తున్నాను అనుకోకు, కొంచెం కష్టమైన పని నీకది అన్నాడు శంకర్ గౌడ్. మీరు ఎంత బాధపడ్డారో వాళ్ళందరూ కూడా అదే బాధను అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అన్నాడు అభి. అక్కడ శశి ఇంట్లో, నువ్వు సిటీ నుండి వచ్చిన దగ్గర నుండి నీకు ఫోన్లు ఎక్కువయ్యాయి, ఎప్పుడు ఎవరో ఒకరితో మాట్లాడుతూనే ఉంటున్నావు అంది స్వర్ణ. ఎవరో ఒకరు కాదు పిన్ని, ఒక్కరే, లతిక, అదే నా ఫ్రెండ్, నేను రోజు దాంతోటే మాట్లాడుతున్నాను అంది శశి. క్లాస్లో అంతమంది ఉండగా నీకు ఆ అమ్మాయి ఒకతే ఫ్రెండా? అమ్మాయి అమ్మాయి ఫ్రెండ్షిప్లు కూడా అంత మంచిదేం కాదు ఇప్పుడు. నిన్నసలే బయట పెట్టి చదివించాలి అనుకుంటున్నారు అంది. అనుమానిస్తే ఎవరినైనా అనుమానించవచ్చు, ఇప్పుడు నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టే అంది శశి. నేను నిన్నేమీ అనుమానించట్లేదు, మళ్ళీ వెళ్ళి చెప్పావు మీ నాన్నమ్మకు, నేను నీకు జాగ్రత్తలు చెప్తున్నాను అంది స్వర్ణ. అలా రోజులు గడుస్తూ ఇంటర్ రిజల్ట్ వచ్చాయి. శశి ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ రావడంతో అభి కాలేజీలోనే సీట్ వచ్చింది. ఆ రోజు శశి ఆనందానికి ఇక హద్దులే లేవు. ఇంట్లో వాళ్ళందరికీ టెన్షన్ స్టార్ట్ అయింది, అక్కడ ఒకదాన్ని వదలాలి అని. అభి మంచి పిల్లోడే, వాడికి అప్పచెప్దాం, ఒక సంవత్సరం ఉంటాడు కదా, ఈలోపు దీనికి అలవాటవుతుంది అంది సీతమ్మ. అలా మగపిల్లలకి చూస్తూ ఉండమని చెప్పడం మంచిదే అంటావా అన్నాడు సత్యం. నేను చాలా దగ్గరగా చూశాను రా పిల్లాణ్ణి, చాలా బుద్ధిమంతుడు అంది సీతమ్మ. మీరు చెప్పింది నిజమే బావగారు, మగపిల్లాడికి ఎలా చెప్తారు చూస్తూ ఉండమని అంది స్వర్ణ.
మనం చెప్పేది ఊరికే చూస్తూ ఉండమని, అంతేకాని ఇద్దరినీ ఒకే రూమ్లో ఉండమని కాదు. అది మామూలుగా పీజీలో ఉంటుంది కదా, ఎవరన్నా ర్యాగింగ్ చేసినా దానికి ఏదైనా అర్జెంటుగా కావాలన్నా ఆ అబ్బాయి చూసుకుంటాడని అంది సీతమ్మ. అలా అయితే పర్లేదులే. ఇదిగో శశి, ఆ అబ్బాయి అన్నిటికీ నీకు సహకారంగా ఉంటున్నాడని వాడెక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళకు అన్నాడు సత్యం. ఇలా అనుమానిస్తుంటే నన్ను అసలు చదివించకండి, నేను ఇంట్లోనే ఉంటాను అంది శశి. నిన్ను అనుమానించడం కాదురా, రోజులు బాలేదు, అందుకే జాగ్రత్తలు అన్నాడు. నాకు తెలుసు నాన్న, నా జాగ్రత్తలో నేను ఉంటాను, మీకు ఎలాంటి మచ్చ రానివ్వను, నన్ను నమ్మండి అంది. మొత్తానికి సీతమ్మ మనవరాల్ని బయటికి పంపిస్తోంది అన్నాడు చంద్రం లోపలికొస్తూ. నాకు పంపించాలని లేదు, మీరే అందరూ బలవంతంగా రుద్దారు నా మీద. నాకు మీ అందరి మీద చాలా కోపంగా ఉంది, ఎన్నెన్నో మాటలు అనాలనుంది, కానీ అనట్లేదు అంది. వద్దులే అనకు, అన్నాక నువ్వు బాధపడతావు, మేము బాధపడతాం. దానికేం కాదు, మధ్య మధ్యలో వెళ్ళి నేను చూసి వస్తూ ఉంటాను అన్నాడు చంద్రం. కాలేజీలో జాయిన్ అవ్వటానికి వస్తున్న రోజు కూడా మెసేజ్ పెట్టింది అభికి, మేము వస్తున్నాము జాయిన్ అవ్వటానికి అని. కాలేజీలో జాయిన్ అయ్యడానికి వెళ్ళిన రోజు శశి జాయిన్ అయ్యి బయటకు వస్తుంటే ఎదురొచ్చాడు అభి. చూసుకోనట్టుగా అటు వస్తున్నాడు. చంద్రం చూసి గుర్తుపట్టి పిలిచాడు. గుర్తుపట్టావా అభి, మర్చిపోయావా మమ్మల్ని అన్నాడు చంద్రం. అయ్యో అలా ఏం మర్చిపోలేదండి, గుర్తున్నారు, బాగున్నారా, మామగారు ఎలా ఉన్నారు అన్నాడు. శశిని ఈ కాలేజీలోనే జాయిన్ చేశాం, కొంచెం ర్యాగింగ్ అది ఉంటుందేమోనని భయపడుతోంది, కొంచెం చూస్తూ ఉంటావా అన్నాడు చంద్రం. నిన్ను చూస్తుంటే ఎక్కడో చూసినట్టు అనిపిస్తోంది అన్నాడు సత్యం. మనసులో చిన్నపాటి ఉలికిపాటు కలిగిన పైకి కనపడనివ్వకుండా, నేనైతే మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదండి, ఇదే ఫస్ట్, మీరు అని ఆగిపోయాడు. మా అన్నయ్య శశి వాళ్ళ డాడీ అన్నాడు చంద్రం. నమస్తే అంకుల్, నాకు క్లాస్కి టైం అవుతోంది, నేను చూస్తుంటానులేండి, ఏదైనా అవసరమైతే నాకు చెప్పు అని శశికి చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మన్నది కరెక్టే, ఇరకతరకలున్న పిల్లాడిలా లేడు అన్నాడు సత్యం. పీజీలో కూడా జాయిన్ చేసి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు చంద్రం సత్యం ఇద్దరు. వాళ్ళు వెళ్ళిన కొద్దిసేపటికి ఫోన్ చేసింది శశి అభికి. మొబైల్ సైలెంట్లో ఉంది. క్లాస్ అవుతూ ఉండడం వల్ల అభి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తన రూమ్లోనే ఉన్న ఇంకొక అమ్మాయితో కబుర్లు చెప్తూ కూర్చుంది శశి. కొద్దిసేపటికి అభి ఫోన్ చేశాడు. ఏం చేస్తున్నావు ఫ్రీ బర్డ్ అన్నాడు. నేను ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు అంది. నేను క్లాస్లో ఉన్నాను మేడం, ఫోను సైలెంట్లో ఉంది. క్లాస్లో ఉంటే ఫోన్ అటెండ్ చేయలేం, రేపటి నుండి అర్థమవుతుందిలే నీకు కూడా అన్నాడు. ఎక్కడికైనా వెళ్దామా అంది. ఏంటి ఇంత ధైర్యం, మీ నాన్నమ్మ ఇక్కడ లేరనా అన్నాడు.
ఇన్ని రోజులు ఊర్లో ఉన్నాను కదా, బోరు కొట్టేసింది అందుకే అంది. నాకింకో క్లాస్ ఉంది, అది అయిపోయాక వస్తాను. వచ్చే ముందు నేను ఫోన్ చేస్తాను, రెడీగా ఉండు అన్నాడు. ఎక్కడికి వెళ్దామో చెప్పు ముందు అంది. నువ్వు ప్లాన్ చెయ్యి, నువ్వు ఎక్కడికంటే అక్కడికే తీసుకువెళ్తాను అని కాల్ కట్ చేశాడు. ఒక అమ్మాయి బయటికి వెళ్దాం రా అని పిలిస్తే క్లాసు అంటాడు, బుద్ధవతారం అనుకుంది. ఎవరు, బాయ్ ఫ్రెండా అంది రూమ్మేట్ అఖిల. కాదు, జస్ట్ ఫ్రెండ్ అంతే అంది శశి. మొదట అలానే స్టార్ట్ అవుతుంది, పోను పోను అర్థమవుతుంది. ఇదే ఫస్ట్ లవ్ అనుకుంటా అంది ఆ అమ్మాయి. లవ్ కాదు, అతను మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి. ఇక్కడ నాకు ఏం కావలసినా చూసుకునేది అతనే. ఆ చనువు అంతే, బాయ్ ఫ్రెండ్ లవ్వు ఇలాంటివేం కాదు అంది శశి. ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? కవర్ చేసింది చాలే కానీ నేను నమ్మేశాను అంది అఖిల. ఇది నిజంగానే నిజం అంది శశి. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ. లవ్ ఏంటో, ఆకర్షణ ఏంటో, ఫ్రెండ్షిప్ ఏంటో అన్నీ తెలుసు. నువ్వు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నావు. ఆ కన్ఫ్యూజన్ పోయిన రోజు నువ్వే నాకు చెప్పాలి అంది అఖిల. ఏం మాట్లాడాలో తెలియలేదు శశికి. వస్తున్నాను అని ఫోన్ చేస్తే స్కార్ఫ్ ముఖానికి కట్టుకుని రెడీగా ఉంది. అతంది లవ్వేనా లేదా నీలా కన్ఫ్యూజన్గా ఉన్నాడా అనేది తెలుసుకో ముందు, బాయ్ అంది అఖిల. పీజీ ముందు అతని బైక్ ఆగిన వెంటనే ఎక్కి కూర్చుంది. ఎక్కడికి వెళ్దాం అన్నాడు. నువ్వెక్కడికి తీసుకువెళ్తే అక్కడికి అంది బైక్ని ముందుకు పోనిస్తూ. నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేస్తావా అన్నాడు. అవును, మనం చేస్తున్నది తప్పు పని కానంత వరకు నువ్వెక్కడికి రమ్మన్నా వస్తాను అంది. దీన్నే ప్రామిస్లా భావిస్తున్నాను, దీన్ని గుర్తుపెట్టుకో. నేను నిజంగా నిన్ను నా కూడా రమ్మన్నప్పుడు నువ్వు ఎదురు చెప్పకుండా నా కూడా వచ్చేయాలి అన్నాడు. ఆలోచనలో పడింది. లేచిపోదాం రమ్మంటే అమ్మో, అందరినీ వదిలేసి నా వల్ల కాదు, నా వల్ల కుటుంబానికి మచ్చ రాకూడదు అనుకుని, మా ఇంట్లో వాళ్ళు నిన్ను ఇష్టపడి అతనితో వెళ్ళు అని చెప్తే నువ్వెక్కడికి తీసుకువెళ్ళినా వచ్చేస్తాను, ఎదురు చెప్పను, ఇది ప్రామిస్ అంది. ఏదైనా తింటావా అన్నాడు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము అంది. నెక్లెస్ రోడ్, అక్కడ ఎవరూ ఒకరినొకరు గుర్తుపట్టుకునేలాగా ఉండదు, అందరితో పాటు మనం ఎంతసేపైనా తిరగచ్చు అన్నాడు. మొదటి రోజు పీజీకి లేటుగా వెళ్తే బాగోదు, ఇక్కడ ఎక్కడికన్నా వెళ్దాం, అక్కడికి ఇంకో రోజు వెళ్దాం అంది. ఇద్దరు కొంచెం ముందుకు వెళ్ళేసరికి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగారు. అక్కడ రోడ్డు చివరన ఓ పక్కగా కారు దగ్గర చంద్రం నిలబడి ఉన్నాడు. వెనక్కి తిరిగి చూడకు, మీ డాడీ మీ బాబాయ్ ఇక్కడే ఉన్నారు.
కారు ట్రబుల్ ఇచ్చిందనుకుంటా అన్నాడు అభి. సిగ్నల్ చేంజ్ అయ్యి ముందుకు వెళ్తుంటే అటు చూసింది. మెకానిక్ బాగు చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ నిలబడి చూస్తున్నారు. వద్దు వద్దు, పీజీకి వెళ్ళిపోదాం, ఒకవేళ వెనక్కి వస్తే అంది. వెనక్కి వచ్చేలా ఉంటే ఈ పాటికే వచ్చేవారు, రారు, బాగైన వెంటనే వెళ్తారు అన్నాడు అభి. ఏమో నాకెందుకో కంగారుగా ఉంది, ప్లీజ్ ఎక్కడికి వద్దు, నన్ను పీజీ దగ్గర వదిలేయ్, ఈ మూడ్లో నేను నీతో రాలేను అంది. ఇంత పిరికిదానివి నా కూడా వచ్చేస్తాను అంటే నిన్నెలా నమ్మాలి? తీసుకువెళ్తున్నాను, కంగారు పడకు అన్నాడు. మా వాళ్ళు ఒప్పుకున్నాక అన్నాను, అప్పుడైతే నాకు భయం ఉండదు అంది శశి. నువ్వు నన్ను ఇష్టపడాలి అంటే మీ వాళ్ళు నన్ను ఇష్టపడాలి, అంతేనా అన్నాడు. ఎంత కరెక్ట్గా ఆలోచించావు, హండ్రెడ్ పర్సెంట్ అదే. మా వాళ్ళు నిన్ను ఇష్టపడేలాగా చేసుకో. ఆల్రెడీ ఇష్టపడుతున్నారులే, కానీ ఇంట్లో అందరూ కాదు కదా. మా ఇంట్లో అందరూ నిన్ను ఇష్టపడితే వాళ్ళందరినీ వదిలేసి నీతో రమ్మన్నా వస్తాను నేను అంది శశి. అదంతా అవ్వాలంటే చాలా టైం పడుతుంది, కానీ ఇప్పుడు నిన్ను వదిలేస్తున్నాను, నీ ప్లేస్ వచ్చింది దిగు అన్నాడు. అప్పుడే వచ్చేసామా, ఓకే బాయ్, నువ్వు వెళ్ళిపో, మళ్ళీ వాళ్ళు వస్తే ఇబ్బంది అవుతుంది అంది. స్పీడ్గా నడుచుకుంటూ తన రూమ్లోకి వెళ్ళింది. మొబైల్ వదిలేసి వెళ్ళావు, అది అలా రింగ్ అవుతూనే ఉంది, అందుకే ఆన్సర్ చేశాను అంది అఖిల. నేను అభితో వెళ్ళానని చెప్పావా అంది శశి. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.